ధన్యవాదాలు అధ్యక్ష. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షకు అనుగుణంగా ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడానికి లక్ష్యంగా ఈ ఎంఎస్ఎంఈలు పని ఉపయోగపడతాయని చెప్పడంలో ఆశ్చర్యం లేదు అధ్యక్ష. ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఎంతోమంది యువత ముందుకొచ్చి లోన్స్ కోసం వాళ్ళు ఎలా అప్లై చేయాలి అని చెప్పి వాళ్ళ ఆఫీసుల దగ్గరికి వెళ్తే, ఎంఎస్ఎంఈ ఆఫీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళకి సరైన ఆన్సర్లు రాక ఎమ్మెల్యేల దగ్గరికి వస్తున్నారు. దీన్ని బట్టి ఎమ్మెల్యేలకు కూడా ఇది ఎక్కడ స్టార్ట్ అవుద్ది, ఎక్కడ ఎండ్ అవుద్ది అనే విషయం ఇంకా అవగాహన లేదు. కాబట్టి తప్పకుండా అందరూ శాసనసభ్యులు అడిగినట్టు దీనికి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది చాలా అవసరం అధ్యక్ష. ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది ఎంతోమందికి తెలియటం లేదు. ఎంతోమంది నిరుద్యోగ యువకులు ఎంఎస్ఎంఈలో లోన్స్ తీసుకొని పారిశ్రామికవేత్తలుగా అవ్వాలనుకునే వాళ్ళకు కూడా, ఎంతో చదువుకున్న వాళ్ళకు కూడా వాళ్ళకి అవగాహన లేకుండా పోతుంది. కాబట్టి దీని మీద అవగాహన కల్పించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా మాకు కోవూరు నియోజకవర్గంలో ఎంతో ల్యాండ్ ఉంది. ఏపీఐఐసీ దగ్గర నుంచి, ఇస్కాన్ సెస్ దగ్గర నుంచి, అలాగే మాకు షుగర్ ఫ్యాక్టరీ 127 ఎకరాలు, అదేవిధంగా ఇస్కాన్ సెస్ 2700 ఎకరాలు అన్నీ ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. దీనికి అన్నిటికీ కూడా వాళ్ళకి ఎంఎస్ఎంఈ వాళ్ళ తరఫున ప్రోత్సాహం ఇస్తే ఎన్నో పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా మనకి ఒక్క నిరుద్యోగ యువతకి ఈ వీటికే కాకుండా మన రైతుల కోసం కూడా అవసరమయ్యే రాయలసీమ నుంచి నెల్లూరు మీదుగా ఒంగోలు వరకు మధ్యలో ఎక్కడ కూడా ఒక సరైన ఫంక్షనల్ మార్కెట్ యార్డ్ కూడా లేదు అధ్యక్ష. దీన్ని కూడా అందులో చేర్చి రైతులకు కూడా అండగా ఉండే విధంగా ఈ గోడౌన్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించాలని, అదేవిధంగా మత్స్యకారులకు కూడా మాకు తీర ప్రాంతం ఎక్కువైన మత్స్యకారులకు కూడా తీర ప్రాంతం అంతా డ్రెడ్జింగ్ చేయడంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి వారు పడవలు నిలుపుకునే అందుకు మినీ జట్టీలు నిర్మించి మత్స్యకారులకు కూడా ఈ ఎంఎస్ఎంఈ ద్వారా అవకాశం కల్పించాలని చెప్పి అందరికీ కూడా అవగాహన కల్పించడానికి తప్పకుండా ఎమ్మెల్యేస్ తోటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఒకటి ఎంఎస్ఎంఈ ఆఫీసర్స్ని చేపించి ఏ జిల్లాకు ఆ జిల్లా చేస్తే బాగుంటుందని కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ రూపురేఖలు మార్చే దిశగా అభివృద్ధే ధ్యేయంగా ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు ఒక్క రోజులోనే 105 శంకుస్థాపనలు.
105 అభివృద్ధి పనులు అంటే వేలాది మంది ప్రజల అభివృద్ధి కలలు. వాటిని సాకారం చేయడానికి శ్రీధరన్న ముందడుగు. మార్చి నెల 9 ఉదయం 7 నుంచి రాత్రి 10 గంటల వరకు ఒకటి కాదు, రెండు కాదు, 105 అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు. అతిథులు రూరల్ నియోజకవర్గ ప్రజలు. ఈ కార్యక్రమాల్లో రూరల్ నియోజకవర్గ ప్రజలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అభివృద్ధే నా ధ్యేయం, ప్రజల ఆనందమే నాకు ముఖ్యం. మీ Kotamreddy Sridhar Reddy, Nellore rural MLA.
Hi Nellore, please subscribe to N3 TV.